హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేను మీ మహి తెలుగమ్మాయిని. డే టూ వ్లాగ్ రాజు ఆళ్లగడ్డ గారితో లడ్డు రెడ్డితో ఫిషింగ్ హార్బర్కి అయితే వెళ్తున్నాను. నేను వైజాగ్లోనే పుట్టి పెరిగాను, కానీ ఎప్పుడు కూడా ఫిషింగ్ హార్బర్కి వెళ్ళలేదండి.
సో ఈరోజు అయితే వీళ్ళ వల్ల
నేను ఫిషింగ్ హార్బర్ అయితే చూడడం జరిగింది. బేసిక్గా నాకు ఎప్పుడు వెళ్ళాలనే థాట్ కానీ చూడాలన్న కోరిక కానీ కలగలేదు. ఇప్పుడు వీళ్ళు అడిగారు, ఇంత మంచి ప్లేస్ ఎలా మిస్ చేశాను రా బాబు అనిపించింది. ఎర్లీ మార్నింగ్ అలా బీచ్ రోడ్లో. సో ఫిషింగ్ హార్బర్ ఫైనల్గా చూసేయండి. ఇక్కడ ఎండు చేపలు అయితే చాలా ఉన్నాయండి. రకరకాల చిన్న చేప నుంచి పెద్ద చేప వరకు కూడా ఉన్నాయి. సో మ్యాక్సిమం అయితే కవర్ చేశాను.
ఎండిపోయిన చేపలు
ఎండు చే పచ్చి చేపల కన్నా ఎండు చేపలు చాలా రేట్ ఎక్కువ అంటారు కదా, ఎందుకు అనుకున్నాను. బట్ ఆ ఎండు చేపలు ఎండబెట్టినప్పుడు చూడండి, మనుషులు కూడా ఎండిపోతున్నారు, అంత ఘోరంగా ఉంది. ఇవన్నీ ఎండు చేపలు అనమాట, చిన్న నుంచి పెద్ద వరకు కూడా. సో అవన్నీ చూసి నాకైతే అసలు చేపలు బేసిక్గా నేను తినను, సో అందుకే నాకు తెలీదు పేర్లు కూడానా. సో ఇవన్నీ చూసాక ఆ పేర్లు ఏంటని తెలుసుకోవాలనిపించింది. ఆ రకరకాల సావళ్ళు, గులివిందలు, ఆ రెయ్యి పొట్టు అవేవో చెప్పారండి. వాళ్ళ బుర్ర అయితే తినేసాను, ఈ చేప పేరేంటి ఆ చేప పేరేంటి అని. చూడండి మీరు కూడా. ఆయనకు కూడా కొన్ని తెలుసు, కొన్ని తెలియదు చేపల పేర్లు. సో మే నేనైతే బుర్ర తిన్నాను ఆ చేపల ఆవిడదైతే. విసుక్కోకుండా బాగానే చెప్పారండి.
పండుగప్ప పండుగప్ప మీ వైజాగ్ లో పుట్టి పెరిగానని దయచేసి చెప్పాక ఎవరికి పరువు పోతుంది.
ఫుల్ అయితే ఎండ అయితే ఉందండి, ఎండలో మండిపోయాము.
పండుగప్ప ఈ అయితే.
నెక్స్ట్ ఏంటంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బోట్లో అదే వాళ్ళు వేటకెళ్తారు కదా, fifteen days to thirty days అదే బోట్లో ఉంటారంట.
లోపల పెడతారా? మీరు కూడా అందులో ఉంటారా?
అదైతే చూపించబోతున్నాను చూడండి.
వండుకుంటారా? వంట చేస్తారా?
ఇదైతే ఫ్రిడ్జ్ అండి. పట్టిన చేపలన్నీ అయితే ఇందులో పెడతారట, ఇందులో ఐస్ వేస్తారంట.
ఎన్ని రోజులు ఉంటారు బోట్లో?
పదిహేను రోజులు పన్నెండు రోజులు
పదిహేను రోజులు, పది రోజులు, అన్ని రోజులు కావాల్సిన ఫుడ్ తీసుకెళ్తారా?
అన్నీ ఉంటాయి. మన ఇంట్లో ఎలా తింటారు?
ఇంకేటి చేపలు తింటారు పట్టుకొని.
ఇలా ఇలా బతికి చేప తింటుంది.
అవునా?
ఆ, మరి ఆ, పర్లే పర్లే.
వాళ్ళు బుజ్జి క్యూట్ క్యూట్ కిచెన్ చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అంత చిన్న డబ్బాల్లో వేసుకొని పెట్టారు.
మనం కొద్దిసేపు కూడా ఉండలేం లోపల. ఆ ఫ్లోటింగ్కి వాంతులకి ఎక్కిస్తాం మనం. వాళ్ళకి అలవాటు కాబట్టి ఉండగలరు.
ఆహా,
మనం వెళ్ళామా ఆ ఊగి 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 వాంతులకి ఎక్కిస్తాం.
అమ్మో, మీకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అలవాటా?
ఆ, మరి ఆ, ఇక్కడే పుట్టి ఉండరు ఇందులోనే.
కానీ ఎంత బాగుందో అసలు.
నేనైతే చంద్రముఖిలా అయిపోయానండి ఫిషింగ్ హార్బర్ ఆ బోట్ అయితే చూసి. నాకు పుష్ప సినిమా గుర్తొచ్చింది. ఎర్రచందనం తీసుకెళ్లే బోట్లు అవే కదా, అలానే ఉంది లొకేషన్ కూడా. నేను ఇక్కడైనా అని కూడా అడిగాను. మ్యాక్సిమం అయితే అంతా కవర్ చేశాను. ఆ బాబాయ్ ఏజ్ అయితే గెస్ చేసి కామెంట్ చేయండి, రైట్ రాంగ్గా నేను చెప్తాను. Until then bye bye.